తెలంగాణ బీజేపీలో స్తబ్దత నెలకొందా? పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలుచుకున్న జోష్ కమలం పార్టీలో కనిపించడం లేదా? ఢిల్లీ పెద్దలు చెప్పే కార్యక్రమాలను తూతూ మంత్రంగా నిర్వహిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది.
పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఎనిమిది మంది బీజేపీ అభ్యర్థులు గెలిచి ఎంపీలుగా లోక్సభలో అడుగుపెట్టారు. కమలం పార్టీకి ఎనిమిది సీట్లతో పాటు ముప్పై ఐదు శాతానికి పైగా ఓట్లు వచ్చాయి. అయినా కూడా బీజేపీ శ్రేణుల్లో ఆనందం కనిపించడం లేదనే టాక్ వినిపిస్తోంది. పైగా పార్టీ కార్యక్రమాలు కూడా నామకే వాస్తేగా నిర్వహిస్తున్నారట. పార్టీ పెద్దలు ఏదైనా ప్రోగ్రాం ఇచ్చినా అవి అంత ఎఫెక్టివ్గా నిర్వహించడం లేదని, కార్యకర్తలు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదనే వాదన వినిపిస్తోంది. రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు అదే పరిస్థితి కనిపిస్తోందని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల సన్మాన కార్యక్రమాలు కూడా గ్రాండ్గా నిర్వహించలేదనే విమర్శ ఉంది. ఈ కార్యక్రమాలకు పార్టీ శ్రేణులు కూడా పెద్ద సంఖ్యలో హాజరు కాలేదనే అభిప్రాయం కమలం పార్టీ నేతల నుంచి వినిపిస్తోంది. ప్రస్తుతం బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి మరోసారి కేంద్ర పదవిని చేపట్టారు. దీంతో రాష్ట్ర అధ్యక్షుడి మార్పు జరుగుతుందని, సంస్థాగత ఎన్నికలు జరుగుతాయనే ప్రచారం ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న కమిటీలు యాక్టివ్గా పనిచేయడం లేదనే టాక్ వినిపిస్తోంది. పార్టీ అనుబంధ మోర్చాలు అప్పుడప్పుడు కార్యక్రమాలు నిర్వహిస్తున్న అన్ని కమిటీలు కూడా యాంత్రికంగా పనిచేస్తుండటంతో తెలంగాణ బీజేపీలో ఒక రకమైన స్తబ్దత ఏర్పడిందనే వాదన వినిపిస్తోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి పెట్టాలని బీజేపీ నిర్ణయించింది. అలాగే క్షేత్రస్థాయిలో చేరికలపై ఫోకస్ పెట్టాలని పార్టీ నాయకత్వం భావించినా అటువైపుగా అడుగులు పడటం లేదు. క్యాడర్ను యాక్టివ్ మోడ్లోకి తీసుకురావాలనుకున్నా సాధ్యం కావడం లేదు. మరోవైపు అగ్రనేతల మధ్య సమన్వయం లేకపోవడం, పాత కొత్త పంచాయతీ నడుస్తుండటంతో క్యాడర్లో జోష్ కొరవడిందనే వాదన వినిపిస్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ అమ్మ పేరుతో ప్రతి ఒక్కరూ మొక్కను నాటాలని పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మొక్కలు నాటాలని టార్గెట్గా పెట్టుకుంది. అయినా కూడా ఆ కార్యక్రమం నత్తనడకనే సాగుతోంది. దీంతో బీజేపీ తెలంగాణ అధ్యక్షుడి మార్పు, కొత్త బాస్ విషయంలో క్లారిటీ వస్తే తప్ప పార్టీ క్యాడర్లో స్తబ్దత తొలగి యాక్టివ్ మోడ్లోకి వచ్చే అవకాశం లేదనే టాక్ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది.